జాతీయ భూమి న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో బహుజన ఉద్యమకారుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. జమ్మికుంటలో మడిపల్లె ఎక్స్ క్రాస్ వద్ద సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేయడం జరిగింది. మున్సిపల్ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న చిన్ననాటి నుండే పెత్తందారుల కోసం భరించలేక తిరుగుబాటు చేసి 12 మందితో గెరిల్లా సైన్యం మొదలుపెట్టి అందులో అన్ని కులాల నాయకులను తీసుకుని 12,000 గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి పోరాటం చేసి విజయం సాధించి గోల్కొండ రాజుగా కొన్ని సంవత్సరాలు పాలించడం జరిగింది. తన పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. 300 సంవత్సరాల క్రితమే పోరాటం చేసిన గొప్ప నాయకులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తన ఆశయాలను కొనసాగాలి అని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, పోనగంటి మల్లన్న, మాజీ సర్పంచ్ కౌన్సిలర్ బొంగుని వీరన్న, మారేపల్లి భిక్షపతి, శ్రీపతి నరేష్, పొనగంటి సారంగం, దేశిని రాధ, సదానందం, దీప్తి కిషన్ రెడ్డి. కార్యక్రమాన్ని నిర్వహించిన గౌడ పెద్దలు ఆరెల్లి మల్లగౌడ్, ప్రభాకర్ గౌడ్, నాగపూరి రమేష్ గౌడ్, విజయ గౌడ్, కృష్ణ గౌడ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు పూదరి రేణుక, శివ గౌడ్, మల్లారెడ్డి తదితరులు.
గౌడ కులస్తుల ఐక్యత, గౌడ కులస్తుల ఐక్యత.
జై గౌడ, జై గౌడ, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత.
జై గౌడ, జై గౌడ.
జై గౌడన్న, జై గౌడన్న,
జై గౌడన్న, జై గౌడన్న.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి. సాధిద్దాం సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను, సాధిద్దాం పాపన్న గౌడ్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి. సాధిద్దాం పాపన్న ఆశయాలను, సాధిద్దాం పాపన్న ఆశయాలను, కొనసాగిద్దాం పాపన్న ఆశయాలను.
జై గౌడ, జై గౌడ, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత.
జై గౌడ, జై గౌడ.
జై గౌడన్న, జై గౌడన్న.
జమ్మికుంట
దగ్గర పెట్టుకో, వస్తా.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మా గౌడ మండల సంఘం ఆధ్వర్యంలో గౌరవ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున జమ్మికుంట మున్సిపల్ పరిధిలో జరుపుకోవడం జరిగింది.
ఏడ కాళ్ళు గిట్ల పడతాను ఫోటోలు నీ ఓ పని చేస్తే ఓ పని చేస్తారు. దించాలను.
మరి మా సర్వాయి పాపన్న ఆనాడే గేరిల దళాలను తయారు చేసి ఆనాడు రజాకార్లను మరి పాలదొన్న వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి మనం జయంతులే వర్ధంతులే కాకుండా ఇంకా వారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి మన గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలను కూడా మరి ప్రభుత్వం చేయాలి. గతంలో మా మిత్రులు కూడా ఇక్కడ సర్వాయి పాపన్న విగ్రహం పెడతా అంటే మేము కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా మిత్రులు ఇప్పుడు కోరిన విధంగా మళ్ళా సర్వాయి పాపన్న జయంతి వరకు ఇక్కడ సంబంధించిన ఈ గేట్ కానీ వేడి కానీ గ్రిల్స్ కానీ మా పాలకవర్గం అందరూ కూడా కలిసి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రుడు మున్సిపల్ వైస్ చైర్మన్ జేసీ సప్నా కోటి గారికి, మరి సీనియర్ నాయకుడు మల్లన్న గారికి, స్థానిక కౌన్సిలర్ సారంగపాణి గారికి, వీరన్న గారికి, మరి సంపదన్న మల్లన్న, మా ప్రభాకరు, మా విజయ్, మా భూషపతన్న, మా సదన్న, మా ఇంకో సదన్న, మా మహిళా చెల్లెలు, మా నరేష్, ఇక్కడ చూసిన మా పెద్దలు, మా మల్లన్న, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మా రామ్మూర్తి కావచ్చు, ఇంకా ఇక్కడ నా అనిల్ కావచ్చు, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేక అభినందనలు ఇస్తూ జై జై తెలంగాణ.
అది కనబడాలి.
కుంట గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి కార్యక్రమం ఇక్కడ విగ్రహానికి పూలమాల వేసి అందరం ఈ జమ్మికుంట కౌన్సిలర్లు, గౌడ సంఘ నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినాం. ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడే సర్దార్ సర్వాయి పాపన్న పెద్దందారులు ఊళ్ళలో అరాచ్మెంటు వాళ్ళ ఆగడాలకు అడ్డు లేకుండా పోయే తరుణంలో గీత వృత్తి చేసుకున్న పాపన్న ఆ వృత్తిని పక్కన పెట్టి వారిపై పోరాటాన్ని కొనసాగించిండు. 12 మంది సభ్యులతో అన్ని కులాలకు సంబంధించి, అన్ని మతాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి 12 మంది కులాలను తీసుకొని 12 మందితో గెరిల్లా సైన్యం స్టార్ట్ చేస్తే 12,000 మంది తయారు చేసిన గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఆ స్ఫూర్తితో
35 రూపాయలు. సరే, నేను చెప్తా.
గోల్కొండ కిలాను కైవసం చేసుకొని దానికి రాజుగా పరిపాలన అందించి చాలా సుభిక్షంగా చాలా గొప్పగా పరిపాలించిన తరుణంలో మొఘల్ చక్రవర్తులు వారి ఇతని పేరును, ఇతని ధైర్యాన్ని చూచి ఓర్వలేక.
సరే అన్న.